చాలు శారదా, చాలాసేపు నొక్కావు. ఇక వెళ్ళి విశ్రాంతి తీసుకో. రామ నీకోసం ఎదురు చూస్తూ ఉండుంటాడు. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? అత్తయ్య, అదే మీరు తాంబూలం తింటూ మాట్లాడుతున్నారు కదా, మరి వ్యక్తీకరణ వాస్తవంగా ఉండాలి కదా, అందుకే. ఇక ఆయన విషయానికొస్తే ఆయన ఎప్పుడో గురక పెడుతూ పడుకొని పోయి ఉంటారు.
అది వెళ్ళిపోయినట్టుంది. ఎవరో సరిగ్గా చెప్పారు, కర్రతో వదిలించాల్సిన దయ్యం మాటలతో ఎందుకు వింటుంది? ఓం శుక్రాయ నమః. శారద ఎక్కడుంది? అమ్మకాళ్ళు నొక్కుతూ నొక్కుతూ తను పడుకోలేదు కదా. అరే అరే గుండప్ప, నువ్వింకా పడుకోలేదా? చిన్నపిల్లలు ఇంత రాత్రి వరకు మెలుకుని ఉండకూడదు, అర్థమైందా?
మళ్ళీ చిన్నపిల్లలకు కూడా నిద్ర త్వరగా లావాలి కదా, నాతో అసలు నిద్ర లావటం లేదు.
అరే ప్రియా, శారద, నువ్వు అమ్మ కాళ్ళు ఎంతసేపు అలా నొక్కుతూ ఉంటావు? అమ్మ కూడా పడుకోవాలి కదా. నువ్వు ఈ విధంగా కాళ్ళు నొక్కుతూ ఉంటే అమ్మకి నిద్ర పట్టదు కదా. పద, ఇక అమ్మను పడుకో నువ్వు, పద. గుండప్ప, నువ్వు కూడా వెళ్ళు, చాలా చీకటైపోయింది, వెళ్ళు వెళ్ళు.
నీ అంతటి నువ్వు ఎప్పుడు తల్లికి సేవ చెయ్యవు. ఇప్పుడు వేరే వాళ్ళు సేవ చేస్తుంటే వద్దని చెప్తున్నావా? ఈ రోజు కోసమే నేను నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేశానా ఏంటి? నా కర్రెక్కడా?
ఏంటమ్మా మాటి మాటికి కర్ర తీస్తూ ఉంటావు? నేను నీకోసమే చెప్తున్నాను కదా. శారద ఇలానే నీ కాళ్ళు నొక్కుతూ ఉంటే నీ నిద్రకి భంగం కలుగుతుంది కదా.
ఏమీ భంగం కలగట్లేదు, చాలా హాయిగా అనిపిస్తుంది. అత్తయ్య అంటుంటారు కదా, కుక్కలు ఏడుస్తున్నాయంటే వాటికి ఏదో ఆత్మ కనిపించిందని అంటారు, అది నిజమేనా?
ఎందుకు ఎప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు? ఆత్మలు, భూతాలు, దయ్యాలు అనుకుంటూ అలాంటివి అసలు ఏమీ ఉండవు, అన్నీ ఊహలు మాత్రమే.
అరే, అలా ఎలా ఆత్మలు ఉండవనంటున్నావు? నేనే స్వయంగా ఒక దుష్ట ఆత్మని చూశాను.
నువ్వా? ఎప్పుడు?
నాకు 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు సరిగ్గా ఇలానే ఒక కుక్క మా ఇంటి బయట ఏడుస్తూనే ఉంది. కాని అది ఒక నిజమైన కుక్క కాదు. కుక్క వేషంలో ఉన్న ఒక భూతం.
భూతమా? అంటే ఏంటది?
భూతం ఎన్ని రూపాలైనా మార్చుకోగలదు తెలుసా? ఆ రోజు రాత్రి భూతం కుక్క రూపంలో వచ్చి ఇంటి బయట ఏడవడం మొదలుపెట్టింది.
దాని తర్వాత ఏమైందమ్మా?
మా నాన్నగారేమో ఏదో పిచ్చి కుక్క ఏడుస్తుంది అనుకున్నారు. అందుకే ఆయన దాన్ని వెతకడానికి ఇంటి బయటకు వెళ్లారు. కాని అక్కడ ఏ కుక్క కనిపించనే లేదు. కాని కుక్క ఏడుస్తున్నట్టు శబ్దం మాత్రం వినిపించింది.
లామా వదులు, నాకు ఊపిరి ఆడటం లేదు, వదులు.
అరే, ఆ తర్వాత ఏమైందమ్మా?
మా నాన్నగారికి ఎక్కడా కుక్క కనిపించకపోయేసరికి ఆయన ఇంటికి తిరిగొచ్చేశారు. అది చాలా భయంకరమైన రాత్రి. మేమందరం రానున్న ప్రమాదం గురించి తెలియక ఏం మాట్లాడకుండా పడుకునిపోయాం. హఠాత్తుగా భూతం ఇంటి లోపలకు వచ్చేసింది. దాప్ దాప్ దాప్.
అలా ఎలా లోపలికి వచ్చేసిందమ్మా? తాతగారు ద్వారం మూయలేదా ఏమిటి?
ద్వారమైతే మూసేశారు. కాని భూతం పాము రూపంలో ద్వారం కింద నుంచి వచ్చేసింది.
కుక్క నుంచి పాము ఎలా అయిపోయింది?
నువ్వు నోర్మోయ్, మధ్యలో మాట్లాడుకో. అత్తయ్య మర్చిపోతున్నారు, చాలా పాత విషయం కదా.
ఏం మాట్లాడను, ఏం మాట్లాడను, ఏం మాట్లాడను.
నేను మా అమ్మ ఒడిలో పడుకున్నాను. హఠాత్తుగా నాకే అనిపించింది ఎవరో నన్ను లాగేస్తున్నట్టు. అరే, నా కాలు పొరపాటున తగిలింది. అయినా మీరెందుకు అంత భయపడుతున్నారు?
భయమేస్తే నువ్వు నీ గదిలోకి వెళ్ళి పదుకో.
భయమా? ఎవరు భయపడుతున్నారు? నేనేం భయపడటం లేదు. వెళ్ళు వెళ్ళు. భయం అనే మాట రామ చదివే నిఘంటువులోనే లేదు.
అమ్మా త్వరగా చెప్పండి.
నేను భయపడి గట్టిగా అరిచినప్పుడు ఆ భూతం నా నోరు నొక్కేసింది. నాకు ఆ రోజుకి దాని పెద్ద పెద్ద గోళ్ళు ఉన్న చెయ్యి గుర్తుంది. అప్పుడు నేను ధైర్యం చేసి దాని మొహం వైపు చూశాను. దాని పెద్ద పెద్ద ఎర్రని కళ్ళు, బాగా ఉబ్బిపోయిన నుదురు, మనకి చెవులు ఇక్కడ ఉంటాయి కదా, దాని చెవులు మాత్రం తలపైన ఉన్నాయి. అప్పుడు నా దృష్టి దాని పాదాల మీద పడింది. దానికి కాళ్ళు లేవు, డెక్కలున్నాయి. అవి కూడా గేదెలకి ఆవులకి ఉండేటట్టు. అప్పుడు హఠాత్తుగా అది నన్ను ఎత్తి బయటికి విసిరేసింది. ఏమైంది? నువ్వెందుకంత మౌనంగా కూర్చున్నావు? అరే, నేను అసలు మర్చిపోయాను, నీకు ఆత్మలంటే భయం కదా. నీ చిన్న వయసులో నేను నీకు ఆత్మ కథలు చెప్పేదాన్ని కదా. అప్పుడు నీకు జ్వరం కూడా వచ్చేసింది. నేను మర్చిపోయాను.
అయ్యో లేదు లేదమ్మా, నేనేం భయపడలేదమ్మా. నాకేమైనా భయమా ఏమిటి? నేను కథలో పూర్తిగా నిమగ్నం అయిపోయాను. భూతం చాలా విచిత్ర జీవి అయి ఉంటుంది కదమ్మా.
విచిత్రంగానే కాదు, అత్యంత భయంకరంగా కూడా.
ఆ తర్వాత ఏమైంది?
అంతే, ఇప్పుడు ఇక అత్తయ్యకి నిద్రొస్తుంది. మిగిలిన కథ తర్వాత చెప్తారట.
అమ్మా ఇది సబాబు కాదు, మొత్తం కథ చెప్పి పదుకోండి.
వద్దు అమ్మా, పడుకో పడుకో. గుండప్ప, నువ్వెందుకంత ఉవ్విళ్ళూరుతున్నావు? అమ్మ ఎక్కడికైనా పారిపోతుందా ఏమిటి? అదేదో రేపు విను మిగిలిపోయిన కథంతా. పడుకో అమ్మా, పడుకో.
లేపండి, మిమ్మల్ని మీరు పైకి లేపి పదండి.
ఏమిటి? ఎక్కడికి? నేను ఈరోజు అమ్మతో పాటే పడుకుంటాను, నువ్వెళ్ళు.
అమ్మ పక్కన పడుకుంటావా? ఏమైనా చిన్నపిల్లడవా ఏంటి? అరే, అంతసేపటి నుంచి నా కోసం ఎదురు చూశారు, ఇప్పుడు హఠాత్తుగా ఏమైంది?
అప్పుడు అమ్మ చెప్పిన కథ వినలేదుగా. ఇప్పుడు అమ్మ కథ విన్న తర్వాత అమ్మ గురించి దిగులు మొదలైంది. ఆ దయ్యం మళ్ళీ వచ్చి అమ్మని లాక్కుని వెళ్ళిపోతాను. అందుకే నేను ఇక్కడే పడుకుని అమ్మకు రక్షణగా ఉంటాను. నువ్వెళ్ళు నువ్వెళ్ళు.
నాకు మీరు లేకపోతే నిద్ర పట్టదు.
అలాగా అయితే నువ్వు కూడా ఇక్కడే పడుకుని పో, ఒకరికొకరు తోడు.
సరే నేను కూడా పదుకుంటాను అమ్మ పక్కన.
సరే, నిదానంగా మాట్లాడు. పడుకో పడుకో.
ఆ దుష్టభూతం వచ్చేసినట్టుంది.
అది ఆ భూతం కాదు కదా.
కుక్కకి బాగా ఆకలిగా ఉన్నట్టుంది. వెళ్ళండి, వెళ్ళి కొంచెం అన్నం పెట్టండి, తిని పడుకుంటుంది. అరే ఏమండి?
అమ్మా, భూతం వచ్చేసింది, నేను లాక్కుని తీసుకు వెళ్ళిపోవడానికి.
అది అమ్మని కాదు, నిన్ను ఎత్తుకుపోవటానికి వచ్చింది.
ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయింది?
అటువైపు వెళ్ళింది.
వెళ్ళి శారదా, వెళ్ళి చూడు.
అరే నేనెందుకు వెళ్ళాలి, మీరే వెళ్ళండి. అత్తయ్య మీరు వెళ్తున్నారా?
అయ్యో వద్దొద్దు అమ్మా, అమ్మా వద్దొద్దమ్మా, ఆ భూతం నిన్ను పట్టేసుకుంటుంది.
అరే అత్తయ్య,
నా మిఠాయిలు తింటుంది.
ఇది మిఠాయిలు తినే భూతంలా ఉంది.
మన రక్తం తాగటానికి ముందు నోరు తీపి చేసుకుంటుంది.
అయ్యో అమ్మా, ఆగు, ఎందుకు దాని దగ్గరికి వెళ్తున్నావు? అమ్మా అమ్మా,
ఎవరు నువ్వు? నేను అడగట్లేదు, అత్తయ్య అడుగుతున్నారు. ఎవరు మీరు?
లామా, దాని కాళ్ళు కనిపించట్లేదు, చెవులు కూడా లేవు, ఎక్కడికి పోయి ఉంటాయి లామా?
నేను ఎక్కడ ఉన్నాను? మీరందరూ ఎవరు? మీరందరూ నన్ను ఈ విధంగా కళ్ళు పెద్దవి చేసి ఎందుకు చూస్తున్నారు?
నేను ఈ ఇంటికి యజమానిని.
మహాశయ, తమని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. భగవంతుడి దయవల్ల.
లామా, కిందికొచ్చేయి. ఈ విచిత్ర పురుషుడు నీకు ప్రణామం చేస్తున్నాడు.
అలాగా, భలే విచిత్ర పురుషుడు. దొంగచాటుగా వేరే వాళ్ళ ఇంటికి వచ్చేస్తావు, అనుమతి లేకుండా వారి మిఠాయిలు తినేస్తావు, ఇప్పుడేమో ప్రణామం కూడా చేస్తున్నావు.
మహాశయ, తమరిని క్షమాపణ కోరుతున్నాను. ఈ రోగంతో మేమే చాలా విసిగిపోయాము. భగవంతుడి దయవల్ల. మా పేరు గంగారావండి. మాకు నిద్రలో నడిచే రోగం ఉంది. భగవంతుడి దయవల్ల నేను ఏదైనా అడవిలోకి వెళ్ళిపోతాను, లేక ఏదైనా బావిలో పడిపోతాను.
తమరు ఈ నగర నివాసులు అనిపించడం లేదే.
మేము గుంటూరులో నివసిస్తున్నాం. విజయనగర గొప్ప గురువులైన తాతాచార్యుల వారిని కలవటానికి వచ్చాం. రాత్రి అయ్యేసరికి నాకు నిద్రొచ్చి ఒకరి వాకిట్లో పడుకున్నాను. తర్వాత తమరింటికి వచ్చిన తర్వాత మెలకు వచ్చింది. భగవంతుడి దయవల్ల.
చూడండి, మా ఇంటికి వచ్చాకే మెలకు రావాలా భగవంతుడి దయ వల్ల. అయినా ఆచార్యుల వారి ఇల్లు దగ్గరలోనే ఉంది. పైగా ఎంత విశాలంగా ఉంటుందంటే చాలా దూరం నుంచే కనిపిస్తుంది. మెలకు వచ్చేదేదో వారింట్లోనే వచ్చి ఉండాల్సిందే. అనవసరంగా మమ్మల్ని భయపెట్టేశారు, నిద్ర లేకుండా చేశారు కదా.
మహాశయ, మేం చాలా సిగ్గుపడుతున్నాం. భగవంతుడి దయవల్ల మేము తమని క్షమాపణ అడుగుతున్నాం.
అలానే నిలబడి ఉంటారా? బాగా చీకటి పడిపోయింది, ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. రేపు ఉదయం లేచి వెళ్ళిపోండి.
అవునండి, నా ధర్మపత్ని చెప్పింది నిజమే. ఎలాగో ఇక్కడికి వచ్చేశారు కాబట్టి కొంచెం విశ్రాంతి తీసుకోండి. సూర్యోదయం అవ్వగానే అప్పుడు ఆచార్యులు వారింటికి వెళ్ళిపోతురు గాని.
భలా భలా మహాశయ, మీరు గొప్పవారు. మేము విజయనగరం గురించి చాలా విన్నాం, అలాగే ఉంది కూడా.
ఏం విన్నారు?
అదే విజయనగర ప్రజల హృదయం చాలా విశాలమైనదని. చూడండి, రాత్రివేళ మేము తమరిని ఎంతో ఇబ్బంది పెట్టాం. అయినా కూడా తమరి నివాసంలో మాకు తమరు ఆశ్రయం ఇచ్చారు. భగవంతుడి దయవల్ల.
సరిగ్గా చెప్పారు, అంతా భగవంతుడి దయే. అరే ఒక విషయంలో జాగ్రత్త వహించండి. తమరు ఆచార్యుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో మాత్రం వెళ్ళకండి. ఖచ్చితంగా ఏదైనా బహుమతి తీసుకువెళ్ళండి.
బహుమత?
విషయం ఏమిటంటే, నాలాగా ఆచార్యుల వారి హృదయం కూడా చాలా విశాలమైనదే. మరంతటి విశాలమైన హృదయాన్ని మెప్పించడానికి కొన్ని బహుమతులు కావాలి కదా.
మా దగ్గరైతే ఏ బహుమతి లేదే. మార్గంలో మాకొక వ్యాపారి కలిశాడు. అతని దగ్గర మేము ఇదిగోండి ఈ తోడేలు చర్మాన్ని కొన్నాం.
బాగుంది బాగుంది. ఇదే బహుమతిగా ఇచ్చేయండి ఆచార్యుల వారికి, వారికి తప్పకుండా నచ్చుతుంది. ఇక తమరు పడుకోండి, మేమందరం కూడా పడుకుంటాము.
మేము ఇక్కడే పడుకోవచ్చా? ఓ అక్కడ.
సరే, అక్కడ చూడండి, అతను ఇక్కడ పడుకోవాలనుకుంటున్నాడు. మంచి పని అయిందమ్మా, నువ్వు మా అందరి ముందు నడిచావు. లేకపోతే కోపంలో నేనేం చేసేవాడినో నాకే తెలీదు. పదండి పదండి, పద
పద.
దుష్టుడు, దుర్మార్గుడు, దరిద్రుడు, నీచుడు మన ముసలోడు.
అయ్యో, ఏం కలవరిస్తున్నావు మణి, అసలే నాకు నిద్ర పట్టట్లేదు.
ఎందుకు నిద్ర పట్టట్లేదని?
అయ్యో, ఈరోజు మన ముసలాన్ని మనస్ఫూర్తిగా తిట్టలేకపోయాను కదా, అందుకే.
నీకెన్నిసార్లు చెప్పాను రాత్రిపూట ఆ ముసలోడి పేరు తలుచుకోవద్దని, తలుచుకుంటే అశుభం జరుగుతుందని.
అయ్యో, అలాంటిదేమీ జరగదు. మన ముసలాడే అన్నిటికన్నా పెద్ద అశుభం. వేరే ఏ అశుభం అతని దగ్గరకు కూడా రాలేదు. <laughs> సరే మణి, ఇవన్నీ వదిలే, ఇంకేమైనా మాట్లాడుకుందాం. అమ్మ మనకి జోలపాట పాడేది కదా, ఆ జోలపాట నీకు గుర్తుందా?
అదా, ఎర్ర ఎర్రని పూలు ముసలోడి జుట్టులాగా.
అదే అదే, ఒకసారి పాడవా?
ఎర్ర ఎర్రని పూలు మన ముసలోడి జుట్టులాగా.
అయ్యో మణి, కానీ మన ముసలాడి తల మీద జుట్టే లేదు కదా.
అరే ఎర్రి వడదని, నేను ముసలోడి గురించి మాట్లాడడం లేదు, జోలపాటలో ముసలోడి గురించి మాట్లాడుతున్నాను.
సరే సరే, పాడు పాడు పాడు.
విను విను. ఎర్ర ఎర్రని పూలు ముసలోడి జుట్టులాగా, ముసలోడి జుట్టు చూసి తోడేళ్ళు వచ్చానంట, తోడేళ్ళ రాక చూసి జరిగే పెద్ద గోల, తోడేళ్ళు వచ్చానండి తోడేళ్ళు వచ్చే,
తోడేళ్ళు వచ్చానండి, తోడేళ్ళు వచ్చే,
ఎర్ర ఎర్ర అని పూలు ముసలోడి జుట్టులాగా, ఆ తోడేళ్ళు వచ్చానండి తోడేళ్ళు వచ్చే.
తోడేలు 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 రా తోడేలు.
అరే అదే తోడేళ్ళు, తర్వాత పాడు నువ్వు.
అయ్యో, తోడేలు ఎదురుగా ఉంది మణి, తోడేలు ఎదురుగా ఉంది చూడు.
తోడేళ్ళు వచ్చేనండి తోడే.
అయ్యో తోడేలు గారు, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని క్షమించండి.
అయ్యో తోడేలు గారు, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని క్షమించండి.
మా గురువు గారు లోపల ఉన్నారు, ఆయన చప్పుకో, వెళ్ళి చప్పుకో.
ఆయన మా గురువుగారు, మా గురుగారు.
ఆయన మాకే కాదు, విజయనగరం మొత్తానికి ఆయన పెద్ద శత్రువు. కావాలంటే వెళ్ళి ఆయన తిను.
కానీ మమ్మల్ని క్షమించు, దయ చూపించండి తోడేలు గారు.
వెళ్ళండి తోడేలు గారు, వెళ్ళండి.
వెళ్తుంది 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 మన గురుగారి పని గోవిందా.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళింది, వెళ్తుంది, అటువైపు వెళ్తుంది. పదమణి, మన గురువు గారి అంతం చూద్దాం. పద పద.
నీ ద్వారం వద్ద నిలబడ్డాడొక జోగి.
అయ్యో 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 అయ్యో. భ్రమ, భలే విచిత్రమైన భ్రమ కలిగింది.
ప్రభు, తమరు తమ పవిత్రమైన నోటితో ఏమైనా అన్నారా? మాకు అర్థమైంది ప్రభు, మాకంతా అర్థమైంది. హే వింత జంతువా, మా ప్రభు శరీరం నుంచి వచ్చే తేజస్సును చూసి స్తంభించిపోయావా? కానీ నువ్వు ఏం దిగులు పడకు. మా స్వామి అంతర్యామి, విశ్వజ్ఞానం కలిగిన వారు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో అన్ని కళలు తెలిసినవారు. అందుకే నువ్వు ఏ విధమైన సహాయం కోసం వచ్చినా సరే నిర్మోహమాటంగా చెప్పు, మా స్వామిని ప్రతి కోరిక నెరవేరుస్తారు.
లేదు గురువుగారు, మేము రాలేము. మీరంటే మాకు గౌరవం ఉంది, మర్యాద ఉంది, అభిమానం ఉంది.
మరి అంత ఎక్కువ అభిమానం కూడా లేదు. మిమ్మల్ని కాపాడడానికి వచ్చి ఈ మానవ తోడలకి భోజనం అయిపోవడానికి మేము రాము.
అరే, ఇతను మానవ తోడేలు కాదు, మానవుడే.